శివాజీ గారు మాట్లాడిన మాటలు మీరు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు,
శివాజీ గారి మాటలు నేను అప్పుడు చేశాను, ఇప్పుడు చేస్తాను, ఇక ముందు కూడా చేస్తాను.
ఇక ముందు కూడా చేస్తారు.
ఎందుకో చెప్పమంటారా? నేను మద్దతుగా ఉండండి అని చెప్పడంలో తప్పు లేదండి. ఆయన మాట్లాడిన రెండు మాటలు నేను ఖండించాను, ఆయన సారీ చెప్పారు కాబట్టి ఓకే, తప్పండి. ఆయన మాట్లాడిన మాటలు రెండు తప్ప మిగిలినవన్నీ కూడా నిజాలు, నిజాలన్నీ. రెండు మాటలే తప్పులు దొరలే, అవి ఒప్పుకోవాలి మనం.
నా అన్వేషణ అన్వేషణ ఎలాగైతే సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారో శివాజీ గారిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇద్దరిలో చూపించేది ఏంటంటే ఇద్దరు హద్దులు దాటారు, బూతులు మాట్లాడారు, వీళ్ళు కనుక మాట్లాడకపోయి ఉంటే కంటెక్స్ట్ బాగుండేది అని చెప్పి.
ఎస్, నో, నా అన్వేషణ కాదండి. శివాజీ గారు హద్దులు దాటకుండా రెండు మాటలు మాట్లాడితే ఆయన ఓకే. నా అన్వేషణ ఏదో మంచిగా రెండు బూతులు మాట్లాడడం కాదండి. వాడు భయంకరమైన కంటెంట్ కదా. మన గరికపాటి వారిని, ఇంకా సీతమ్మ వారికి అసలు రావణాసురుడే ముట్టుకోలేదండి. మన రామాయణం చూస్తే మనకు చదివితే తెలుస్తుంది. వాడు భగవద్గీత పట్టుకున్నాడు, భగవద్గీత చదవలేదు. రామాయణం పట్టుకుంటాడు, రామాయణం చదవడు. సో రామాయణంలో రావణ బ్రహ్మ ఎంత పండితుడో అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి కూడా ఆయన ముట్టుకుంటే ఆయనకు శాపం కూడా ఉంది. సో ముట్టుకోడు ఆయన. ఆయన తాకనప్పుడు రేపెట్లయింది సార్ అనకూడదు. ఆ మాట అనడానికే నాకు బాధగా ఉంది తల్లిని. అంటే వీడిని చెప్పడం కోసం అంటే నాకు ఇప్పటికీ మరిగిపోతుంది.
ఆ మాట అనడం తప్పే, అది తప్పు.